ఎలక్షన్స్ దగ్గర పడే కొద్దీ ఏపీలో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను దాదాపుగా పూర్తి చేసిన ప్రధాన పార్టీలు ఇక ప్రచారంపై ఫోకస్ పెట్టాయి. ఈ క్రమంలో రేపటి నుంచి సీఎం జగన్, టీడీపీ అధినేత చంద్రబాబు ప్రచారంలో దూసుకుపోయేందుకు సిద్ధమవుతున్నారు. సీఎం జగన్ మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రకు సిద్ధమవుతుండగా, చంద్రబాబు నాయుడు ప్రజాగళం పేరుతో ఎన్నికల పోరుకు సన్నద్ధమవుతున్నారు. రెండు ప్రధాన పార్టీల అధ్యక్షులు ఒకే రోజు ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తూ ఉండటంతో ఏపీలో రాజకీయం మరింత రసవత్తరంగా, సర్వత్రా ఆసక్తిగా మారనుంది. జగన్ సాగించబోయే మేమంతా సిద్ధం బస్సు యాత్ర కడప జిల్లా ఇడుపులపాయలో ప్రారంభమై ఉత్తరాంధ్ర వరకు ఇరవై ఒక్క రోజుల పాటు కొనసాగుతుంది. ఈ నెల ఇరవై ఏడున ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ దగ్గర నివాళులర్పించి బస్సు యాత్ర ప్రారంభించనున్నారు సీఎం జగన్. తొలి రోజు బస్సు యాత్ర కడప పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో జరగనుంది. సిద్ధం సభలు జరిగిన నాలుగు పార్లమెంటు నియోజకవర్గాలు మినహా మిగిలిన ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో బస్సు యాత్ర సాగనుంది. ఇక ఈ నెల ఇరవై ఏడు నుంచే చంద్రబాబు కూడా రాయలసీమ నుండే తన ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తున్నారు. ప్రజాగళం పేరుతో నిర్వహించనున్న యాత్ర ఈ నెల ముప్పై ఒకటి వరకు సాగనుంది. ఈ యాత్రలో భాగంగా రోజుకు మూడు నుంచి నాలుగు నియోజకవర్గాల్లో సభలు, రోడ్ షోలు సాగేలా ప్రణాళిక రూపొందించారు. సీఎం జగన్, చంద్రబాబు ఇద్దరూ రాయలసీమ నుంచే ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టడం విశేషం. మార్చి ఇరవై తొమ్మిదిన ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఈ నేతలిద్దరూ ఒకేసారి పర్యటించనున్నారు. కాగా రాష్ట్రంలో ఉన్న లీడర్లు, క్యాడర్లు అందరూ ఈ ప్రచార సభలకి జనాల్ని రప్పించే పనిలో ఫుల్ బిజీగా ఉంటే ఎలాంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా పోలీసులు ముందుగానే చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.